తేజ కిచెన్కు స్వాగతం సుస్వాగతం. నేను మీ తేజస్విని. ఈరోజైతే నేను ఇవి మిల్ మేకర్తో కర్రీ కుర్మా మంచి కర్రీ చేయబోతున్నాను. చాలా స్పెషల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడైతే నేను ఒక అద్దపావు తీసుకున్నాను మిల్ మేకరు. తీసుకొని ఇలా వాటర్ ఎసరు వచ్చిన తర్వాత ఇందులోనైతే మిల్ మేకర్ వేసుకొని మిల్ మేకర్ వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం సాల్ట్ వేసుకొని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఒక టెన్ మినిట్స్ ఉంచుకోవాలి, అంతే, ఎక్కువ ఉంచుకోకూడదు. అయితే మనం మసాలా రెడీ చేసుకుందాము. బగారా ఆకు, రెండు లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క అన్నీ వేసుకోవాలి. తర్వాత ఎల్లిపాయలు, ఉల్లిగడ్డ ఇవన్నీ మిక్సీ పట్టుకోవాలి. టమాటాలు కూడా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఒక త్రీ టమాటాలు తీసుకున్నాను, వీటిని కూడా పేస్ట్ లాగా చేసుకుందాము. ఇవన్నీ ఇప్పుడైతే చేసుకుని వద్దాము. అవి ఒక నానంత వరకు వీటిని అయితే వాటర్ లేకుండా ఒక గిన్నెలోకి అయితే తీసుకున్నాను మిల్ మేకర్ని. ఇప్పుడైతే మనం ఒక కంచుడు పెట్టుకొని ఇందులో ఆయిల్ అయితే పోసుకుందాము. ఒక రెండు కొల్ల ఆయిల్ పోస్తున్నాను. రెండు కొల్ల ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసుకొని ఇది కొంచెం కాగాలి. కాగిన తర్వాత ఈ మిల్ మేకర్ వేసుకొని కొంచెం వేపుకుందాము. మంచిగా వేపుకోవాలి నూనెలో. కొంచెం కలర్ మారాలి, ఆ విధంగా వేపుకుందాము. అసలు Milmekar Curry ఇలా చేస్తే తినని వాళ్ళు ఎవరు ఉండరు, అంత బాగుంటుంది, అంత టేస్టీగా ఉంటుంది Milmekar Curry. ఈ విధంగా వేంపుకోవాలి. ఇంకొంచెం డ్రై కావాలి ఇవి. ఇవి మొత్తం వాటర్ లేకుండా చేసుకొని వేంపుకోవాలి. అప్పుడే వాటర్ అంతా పోయి మంచిగా డ్రైగా వేగుతాయి. ఇప్పుడైతే నేను కర్రీకి ఆయిల్ అయితే పోసుకుంటున్నాను. ఒక ఆరు కోళ్ళ ఆయిల్ అయితే పోసుకుందాము. ఆరు కోళ్ళ ఆయిల్ పోసాను.
ఆయిల్ అయితే పోసాను. ఇది మంచిగా కాగాలి. కాగిన తర్వాత ఇందులో లవంగాలు, ఇలాచీలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, ఆకు ఇవన్నీ బగారా హోల్ బగారా వేసేటి వేసుకుందాము. బిర్యానీ ఆకు కూడా వేసుకుందాము. బిర్యానీ ఆకు వేసుకొని వేంపుకున్న తర్వాత ఇప్పుడు పచ్చిమిర్చి వేసాను. ఒక త్రీ పచ్చిమిర్చి. ఇది సిమ్ములో పెట్టుకొని వేసుకోవాలి, అప్పుడే బాగుంటుంది. ఇప్పుడు పేస్ట్ లాగా చేసుకున్న మసాలా వేసుకుందాము. చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. వేసుకొని దీన్ని కూడా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేపుకోవాలి. ఇది కలర్ చేంజ్ కావాలి, ఆ విధంగా వేపుకోవాలి. ఇది మాడకూడదు, మాడకుండా వేపుకోవాలి. అసలు ఎలా ఉంటుందంటే మన కర్రీ అదిరిపోతుంది అనుకో. అసలు మిల్ మేకర్ తినని వాళ్ళు కూడా మిల్ మేకర్ తింటారు ఇలా చేస్తే. ఈ విధంగా మనం ఇందులో ఉల్లిగడ్డ వేసాము కదా, అదంతా పచ్చి వాసన పోవాలి. ఆ విధంగా వేపుకుందాము. ఇందులో నేను అల్లం వేసాను, అది వేయలేదు. అల్లం కూడా వేసుకొని వేపుకోవాలి. కింద మాడకుండా చూసుకోవాలి అసలు, అదే మెయిన్ ఇంపార్టెంట్. చూసారా, కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఈ విధంగా వేపుకోవాలి. చూస్తూ ఉండండి, కలర్ మారుతూ ఉంటుంది. ఆ విధంగా వేపుకుందాము. మంచి స్మెల్ అయితే వస్తుంది మనకు. ఇది ఇలా వేపుకున్న తర్వాత వేపుకున్న తర్వాత ఇందులో మనము చేసి పెట్టుకున్నాం కదా టమాటా టమాటా ఏమంటారు టమాటా మిక్సీ పట్టుకున్నాం కదా, అది వేసుకొని వేపుకోవాలి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుందాము. సాల్ట్ తగినంత సాల్ట్ వేసుకుందాము, ఎక్కువనే పడుతుంది సాల్ట్, టమాటా కదా. సాల్ట్ వేసుకొని వేపుకుందాము. టమాటా వేగుతున్నప్పుడే ఇందులో పసుపు అయితే వేద్దాము. పసుపు వేసుకొని ఒకసారి కలిపేసుకుందాము. చూసారా, కలర్ చేంజ్ అయిపోయింది. ఈ విధంగా కలుపుతాం. మనకు టమాటా అనేది పైకి తేలాలి, ఆ విధంగా మంచిగా వేపుకుందాము. ఇలా వాటర్ అనేది సపరేట్ అవుతూ ఉండగా మనం ఇందులో అయితే కారం వేసుకుందాము. ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియా పౌడర్, గరం మసాలా పౌడర్ వేసుకొని కలుపుకుందాము. ఈ పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా కలుపుకుందాము. ఇది కూడా మంచిగా పైకి వేలాడాలి, ఆ విధంగా కలుపుకుందాము. ఇది చాలా జాగ్రత్తగా వేసుకోవాలి. అసలు పైకి ఇలా వేలాడుతున్నాగా ఇప్పుడు మనము వేయించి పెట్టుకున్న మిల్ మేకర్ అయితే వేసేద్దాము. వేసుకొని వేపుకొని మంచిగా కలుపుకుందాము. ఈ వీటికి ఇది మంచిగా పట్టుకోవాలి. టమాటాలు ఇవన్నీ మంచిగా పట్టుకొని వేగాలి ఇందులో. ఈ విధంగా మంచిగా వేగిన తర్వాత ఇందులోనైతే వాటర్ పోసుకుందాము. ఒక గ్లాస్ వాటర్ పోసుకొని మంచిగా కలుపుకుందాము. వేసుకొని మూత పెట్టుకుందాము. ఈ విధంగా మూత మూత పెట్టుకొని ఉడికిద్దాము. ఇప్పుడు మూత తీసి అయితే చూద్దాము. వావ్, చాలా బాగా ఉడుకుతుంది కదా.
చాలా బాగా ఉడుకుతుంది. ఇందులో అయితే మనము పెరుగు వేసుకుందాము. పెరుగును మంచిగా చిలుకాలి, ఉండలు ఉండలు లేకుండా చూసుకొని ఇందులో వేసేసుకుందాము. వేసుకొని కలిపేసుకుందాము. ఇది మంచిగా దగ్గర పడాలి. ఈ సూప్ అనేది చిక్కగా కావాలి. ఆ విధంగా చేసేసుకుందాం. ఇలా మూత తీసుకొని మధ్య మధ్యలో చూస్తూ ఉండాలి. చూసారా, ఉడికిపోయింది మనది. వావ్, ఇలా అనుకుంటే ఇలా తినొచ్చు. ఇంకా ఆడితే ఇంకా చిక్కగా అవుతుంది. ఇంకా దగ్గర చేసుకుందాం అనుకుంటే ఇంకా దగ్గరగా తినొచ్చు. చాలా బాగుంటుంది. చాలా బాగుంది కదా చూడడానికి, వెరీ టేస్టీగా ఉంది. సూప్ చూడండి ఎంత బాగా వచ్చిందో, థిక్గా. మరి ఈ Milmekar Curry కనుక మీకు నచ్చినట్లయితే తేజ కిచెన్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe.